నామినేషన్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యేలు సిరిసిల్ల డీసీసీ అధ్యక్షుడు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కరీంనగర్ డీసీసీ అధ్యక్షులు Manakondur M L A Kavvampalli Satyanarayana, Medipalli Satyam, Huzurabad Congress party incharge Udathala Pranav, Sircilla నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు కోడూరి సత్యనారాయణ, ఆరేపల్లి మోహన్, కరీంనగర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పురిమల్ల శ్రీనివాస్, ఇతర ముఖ్య నేతలు. నామినేషన్ కార్యక్రమానికి భారీగా హాజరైన కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలు సర్కస్ గ్రౌండ్ నుండి కరీంనగర్ కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీగా బయలుదేరిన కాంగ్రెస్ నేతలు డప్పు చప్పుళ్లు, కళాకారుల ఆటపాటలతో నామినేషన్ ర్యాలీకి వేలాదిగా తరలివచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలు.
కోరుతా ఉన్నాము. మన విప్పు వేములవాడ శాసనసభ్యులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. అదే విధంగా ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు, ఒక నిమిషం మా నరేందర్ రెడ్డి గారు కంప్లీట్ చేస్తారు.
ప్రణవ్ గారికి, అదేవిధంగా ఇప్పుడే వేదిక మీదకి వచ్చినటువంటి ప్రియతమ నాయకులు మంత్రి గారు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, వేములవాడ శాసనసభ్యులు విప్పు కరీం కాంగ్రెస్ జెండా ఎగరవేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరం కూడా ప్రతిమా హోటల్ వరకు కూడా నడుచుకుంటూ పోవాలి. ఇక్కడ కూడా ఇక్కడికి వెళ్ళి దయచేసి మీరంతా కూడా ర్యాలీగా రావాలి
గారు ఆకార ప్రభాకర భాస్కర్ రెడ్డి గారు, అదే విధంగా కోడూరి సత్యనారాయణ గౌడ్ గారు, మోహన్ అన్న గారు, అరపల్లి మోహన్ గారు, అందరు కూడా మనం ర్యాలీగా వెళ్తుంటే ఆ కూడలిలో మనం మాట్లాడదాము. మీరందరూ కూడా రావాల్సిందిగా, ర్యాలీగా బయలుదేరవలసిందిగా మేము మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ
రావాలని చెప్పి కోరుతా ఉన్నా.
ఇప్పుడు మనకు సమయమైంది. మనకు రావాల్సినటువంటి మన మంత్రివర్గులు, అదే విధంగా విప్ ఆది శ్రీనివాస్ గారు, మేడిపల్లి సత్యం గారు అందరు కూడా వచ్చినారు కాబట్టి మనం ర్యాలీగా బయలుదేరదాము. ర్యాలీగా బయలుదేరి.
తెలంగాణ పులిబిడ్డ రేవంతన్న సైన్యమై దోస్తారదే.
దయచేసి కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుండి ఈరోజు నామినేషన్ వేస్తున్నటువంటి వెలిచాల రాజేందర్ రావు గారి నామినేషన్ కార్యక్రమానికి మీరందరూ కూడా తరలి వచ్చినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా అందరూ కూడా కలెక్టరేట్ దగ్గరికి రావాల్సిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం, కోరుకుంటున్నాం. దయచేసి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీ నిత్య.